Hello hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీ అందరి సపోర్ట్కి చాలా చాలా thanks అనమాట. ఎంత thanks అంటే నేను మాటలు అయితే చెప్పలేను. సో మీరందరు వీడియోని సపోర్ట్ చేసి లైక్ అయితే ఇస్తున్నారు. మొదటైతే 3 లైక్లు 4 లైక్ల కంటే ఎక్కువ రాలేదు. కానీ పోనీలే, నా ఫేస్ చూసి మీకు వీడియోలు నచ్చట్లేదేమో అనుకున్నాను. కానీ ఇప్పుడు మీ అందరికీ నా వీడియోలు నచ్చుతున్నాయి. Thank you, thank you so much అండి. మీ సపోర్ట్ ఇంకా ఇంకా ఉంటే ఇంకా మంచి వీడియోలు పోస్ట్ చేస్తాను. తమ్నేల్ చూశారు కదా, మరి దగ్గరుండి తన భర్తకైతే పెళ్లి చేసేస్తుంది. అది చూసి ఒక్కసారికి షాక్ అయిపోతూ ఉంటారు వాళ్ళ అత్తయ్య మామయ్య. అసలు ఏం జరిగింది ఏంటి, దగ్గరుండి తనే పెళ్లి చేయటం ఏంటి అని చెప్పి అనుకుంటున్నారా? పాలు పెట్టి చాలాసేపు అయింది. ఇదిగోండి మన పనులు ఇట్లా ఉంటాయి అన్నమాట. చూడండి అవి మరిగిపోతూ ఉన్నాయి. మా ఆయన ఎప్పుడు అంటూ ఉంటాడు. సర్లేండి, ఇంక మనం స్టోరీలోకి వెళ్ళాలి కదా, స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక్క మళ్ళీ చిన్న రిక్వెస్ట్ అనమాట, ఎప్పుడు చెప్పేదే, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. సో ఇంకా ఆనందికైతే నిజం తెలిసిపోతుంది. పెన్ డ్రైవర్లో వీడియో చూసి ఇంకా నిజం తెలిసిపోయి చాలా బాధపడుతుంది. అంటే ఇన్నాళ్ళుగా నేను దివ్యని అలేఖ్య అనుకోకుండా నా చెల్లెలుగా భావించానా? అయితే ఇన్ని రోజులు అలేఖ్య దివ్య, దివ్యనే అలేఖ్యనా? ఆదిత్య గారు, నేను మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎందుకండి ఇలా చేశారు? ఇప్పుడే మిమ్మల్ని ఈ విషయం అడగాలి అని చెప్పి ఆనంది చాలా కోపంగా ఆదిత్య దగ్గరికి అయితే వెళ్తుంది. ఆదిత్య ఇంకా ఆనందికి ఎలాగైనా దివ్యకి గతం గుర్తొచ్చింది, దివ్యని అలేఖ్య అని చెప్పాలని కంగారుతో కారులో వస్తూ ఉంటాడు. అయితే ఆనంది ఆదిత్య ఇద్దరైతే ఎదురు ఎదురు పడుతూ ఉంటారు. ఆదిత్య ఏదో మాట్లాడాలనుకుంటారు, ఆనంది కూడా ఏదో మాట్లాడాలనుకుంటుంది. ఆనంది అని ఆదిత్య, ఆదిత్య గారు అని ఆనంది, ఇద్దరు ఏదో అనుకోబోతుండగా చెప్పు ఆనంది అని చెప్పేసి ఆనందిని అంటూ ఉంటాడు. లేదు ఆదిత్య గారు మీరు చెప్పండి, మీరేదో చెప్పబోయారు కదా, మీరు చెప్పండి అని చెప్పేసి ఆనంది అంటూ ఉంటుంది. లేదు లేదు నువ్వు చెప్పు ఆనంది అంటే, లేదు ఆదిత్య గారు మీరు చెప్పండి అనగానే, సరే ఆనంది అటు బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం రా అని చెప్పేసి ఆనందిని బయటికైతే తీసుకెళ్తాడు. ఆనందికి జరిగిన విషయం అంతా చెప్పేస్తాడు. అలేఖ్య ఎవరో కాదు, నా దివ్య ఎవరో కాదు, అలేఖ్యనే. అలేఖ్య ఎవరో కాదు, నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి. ఇన్ని రోజులు ఈ విషయం నేను నీతో చెప్పకపోవటం నాదే తప్పు ఆనంది. కానీ దివ్యకి గతం గుర్తొచ్చిందని నేను అనుకోలేదు. కానీ దివ్యకి గతం అంతా గుర్తొచ్చింది. తను గతం గుర్తొచ్చి నా దగ్గరికి వచ్చి నన్ను పెళ్లి చేసుకోమని అడిగింది అని చెప్పి ఆదిత్య చెప్తూ ఉంటాడు. ఆ మాటకి ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడాలో తెలియక ఆదిత్యకైతే పెన్ డ్రైవ్ ఇస్తుంది. ఏంటిది అని చెప్పి అనగానే మీరే చూడండి ఆదిత్య గారు అనగానే ఆదిత్య ఇంకా అది ఆ పెన్ డ్రైవ్ ల్యాప్టాప్లో పెట్టి చూస్తూ ఉంటాడు. అంటే ఈ విషయం నీకు తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంతకు ముందుగానే ఆదిత్య గారు నాకు ఈ విషయం తెలిసిందని ఆనంది చెప్తూ ఉంటుంది. ఆ మాటకి ఆదిత్య అయితే సారీ ఆనంది, నన్ను క్షమించు, ఈ విషయం నీతో ఎప్పుడో చెప్పాల్సింది, నేను నీ నమ్మకాన్ని ఖచ్చితంగా ముమ్ము చేశాను కదా, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు కదా, చీ ఆదిత్య గారు ఇలాంటి వారా అని చెప్పి అనుకుంటున్నావు కదా అంటే, లేదు ఆదిత్య గారు లేదు, నా భర్త ఆనందమే ఏ భార్య ఆనందపడుతూ ఉంటుంది, భర్త ఆనందమే భార్యకు కావాలని అనుకుంటుంది, అలాంటిది నా భర్త ఆనందంగా ఉంటేనే కదా నేను సంతోషంగా ఉండేది అని ఆదిత్యతో అంటూ ఉంటుంది. ఆ మాటకైతే ఆదిత్య ఏంటి ఆనంది నువ్వు అంటున్నావు అంటే, ఏం లేదు ఆదిత్య గారు అని చెప్పేసి ఆనంది ఆదిత్య గారు మనం గుడికి వెళ్ళాలి ఆదిత్య గారు అంటూ ఉంటుంది. ఇప్పుడేంటి ఆనంది గుడికి, ఇప్పుడే గుడికి వెళ్ళొచ్చాము కదా అని చెప్పి అంటూ ఉంటాడు. లేదా ఆదిత్య గారు రండి అని చెప్పేసి ఆదిత్యనైతే గుడికైతే తీసుకెళ్తుంది. అలాగే దారిలో అయితే అలేఖ్యకి ఫోన్ చేస్తుంది. ఇప్పుడు తనకెందుకు ఫోన్